అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మారుమూల గ్రామం నుండి ఒక యూనివర్సిటీలో ఎన్నో కవితలు రాస్తూ ముందుకెళ్ళినటువంటి Taidala Anjaiah ఈరోజు జలతంత్రి అనే పుస్తక ఆవిష్కరణలో భాగంగా మంజీరా రచయితల సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట స్థానిక ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం. అందులో భాగంగానే Taidala Anjaiah మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. గతంలో మీరు రాసినటువంటి కవితలకు అంటే చిన్నప్పటి నుంచి ఓనమాలు నేర్చుకుంటూ యూనివర్సిటీలో ఉండి ఎన్నో కవితలకు ఒక పునాది వేసినటువంటి మీరు ఎవరు స్ఫూర్తిగా తీసుకున్నారని చెప్పొచ్చు?
స్ఫూర్తి అంటే ముఖ్యంగా నా జీవితమే నాకు స్ఫూర్తి. నేను పాఠశాలలో చదువుకున్నప్పుడు చెప్పిన తెలుగు మాస్టారి కథన శైలి, ఆ కవితాత్మక శైలి నన్ను ఆకర్షించింది. తర్వాత నేను నేర్చుకున్న చిత్రలేఖనం, ముఖ్యంగా రేడియో వినడం వల్ల, దూరదర్శన్ లాంటి ఈ మీడియా వల్ల నేను స్వయంగా ప్రభావితమై ఆ రేడియోలో వచ్చే కవి సమ్మేళనాలు అవన్నీ విని ప్రభావితమై సిద్దిపేటకు వచ్చిన తర్వాత ఆ పద్యాలు రాసిన ప్రభావం నుంచి సిద్ధారెడ్డి గారి ప్రభావం వల్ల, మంజీరా రచయితల సంఘం ప్రభావం వల్ల నేను కవిత్వంలోకి ప్రవేశించాను.
అంటే గతంలో చూసుకున్నట్టే మీ అన్నగారి యొక్క స్ఫూర్తిగా తీసుకొని భావోద్వేగానికి గురైన సంఘటన చూసాం సమావేశంలో. అంటే ఎట్లా చెప్తారు మీ అన్నగారి విషయంలో?
నిజానికి మా అమ్మ నాన్న లేరు, వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు తనున్నాడు కనుక వాళ్ళ భారాన్ని మోసినవాడుగా, తనకి మధ్యలో డ్రాప్ అవుట్ ఆయన స్కూల్లో మధ్యలో డ్రాప్ అవుట్ అయినప్పటికీ ఆయనకు రీడింగ్ మీద, పుస్తకాల మీద బాగా, చదవడం మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. తను చదివే పుస్తకాల్ని నేను కూడా చదివేవాడిని తనను చూసి. అట్లా ఆ చందమామ, బాలమిత్ర లాంటి కథలు చదివి ఆ ఊహాశక్తి, ఆ ఊహాశాలిత్వం అవన్నీ అలవర్చుకున్నాను ఆ అధ్యయనం వల్ల.
అంటే గతంలో ఈ యొక్క గ్రామాల్లో వేసేటువంటి నాటకాలను కూడా మీరు అంటే అందులో ముందుండి దశగా పాటలు పాడడం కానీ అన్నీ చూసి నేర్చుకోవడం జరిగింది. అవి ఇప్పుడు మీకు పనిచేస్తున్నాయా ఇప్పుడు తరానికి?
నిజానికి ఆ ఊళ్ళల్లో వేసే యక్షగానాలు కానీ, ఆ చిరుతల రామాయణం లాంటివి కానీ, అప్పుడు ఎలాంటి మీడియా లేదు, దూరదర్శన్ లాంటిది కానీ, ఫోన్ లాంటిది కానీ, మీడియా ప్రభావం లేని టైంలో ఆ ఇన్వాల్వ్మెంట్ ఉండేది. అప్పుడు ఇన్వాల్వ్మెంట్ ఉండి వాటిని విని పాడడం ద్వారా ఉత్తేజితమై ఆ ప్రభావంలోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ ప్రభావం తప్పకుండా మా అప్పటి తరానికి ఆ సృజనాత్మకత తోడవుతుంది తప్పకుండా. ఆ యక్షగానాలు, ఆ గ్రామీణ కళల ప్రభావం సృజనాత్మకకి ఒక చేర్పుగా పరిణమించింది.
అంటే మీరు రాసినటువంటి జలతంత్రి భావితరాలకు ఎలా స్ఫూర్తిగా ఉండబోతుందని చెప్పవచ్చు?
నేను ఇందాక చెప్పినట్టు దాన్ని రిసీవ్ చేసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. నేను ఒక విత్తనాన్ని చల్లితే అది ఒక బండ మీద పడితే మొలకెత్తదు. దాన్ని రిసీవ్ చేసుకున్నట్లయితే నిజానికి చాలా చైతన్యం పొందుతారు. ఎందుకంటే నేను పొందిన చైతన్యం కూడా అట్లాంటిదే కనుక అది కూడా వాళ్ళు కనెక్ట్ అయితే వాళ్ళు తప్పకుండా చైతన్యాన్ని పొందుతారని నేను ఆశిస్తాను.
అంటే కవిత్వం అనేది ఒక జీవనశైలిని మార్చే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కవిత్వం పట్ల ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తున్న సమాజము ఒక రేడియోకు టీవీలకు అతకపోయే పరిస్థితి కాబట్టి సమాజానికి మీరు ఏం చెప్తారు చివరగా?
ఎస్, కవిత్వం అంటే రామాయణం ఉంది ఉదాహరణకి. వాల్మీకి కనుక లేకుంటే మనకు రాముడు ఎవరో తెలియదు. ఇవాళ రాముణ్ణి గొప్ప ఆదర్శ పురుషునిగా చేసింది ఒక కవి మాత్రమే. దానికి మనం సందేహించాల్సిన అవసరం లేదు. వాల్మీకి లేకుంటే రాముడు ఎవరో తెలియదు. కాబట్టి కవిత్వం తప్పకుండా ఒక వేమన ప్రభావం కానీ, ఒక వాల్మీకి ప్రభావం కానీ, కాళిదాసు లాంటి గొప్ప కవుల ప్రభావం కానీ సమాజం మీద తప్పకుండా ఉంటుంది. దాన్ని ఆ చైతన్యానికి కనెక్ట్ అయ్యి ఆ ముందుకెళ్ళే ప్రజలను బట్టి ఉంటుంది.
సిద్దిపేటతో నా అనుబంధం 50 ఏళ్ళు. ఇందాక నేను చెప్పినట్టుగా సిద్దిపేటకి నాకున్న సంబంధం విడదీయరాంది. నా ఎదుగుదలలో సిద్దిపేట చాలా ఇంపార్టెంట్ పాత్ర వహించింది. ఈరోజు Taidala Anjaiah పుస్తకం ఇక్కడ ఆవిష్కరణ పెట్టడం మీ అందరిని చూడటానికి, కలవటానికి గొప్ప అవకాశం. ఇది ఒక నాకు ఇన్స్పిరేషన్.